హలో అందరికీ, వేస్ట్గా ఉన్నాయి మూత లేకోకుండా ఉన్నాయని పడేస్తున్నారా? ఇలాంటి డబ్బాల్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ యొక్క వీడియోలో చూడండి. ఇలాంటి వేస్ట్ డబ్బాల్ని పడేయకోకుండా ఎలా యూస్ చేయాలో చెప్తాను. ఈ ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక డబ్బాని అయితే తీసుకున్నాను. దీనికి మార్కర్తో కానీ ఏదో ఒక దాంతో ఈ విధంగా అయితే గుర్తులన్నీ పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్న బాక్సెస్ లాగా గీసేసుకుంటున్నాను అనమాట. అవి కూడా ఒకే లైన్లో కాదు, ఒకటి కిందికి ఒకటి పైకి అలా అంతా బాక్సులాగా గీసుకున్నాను. నేను ఎలా అయితే గీసుకున్నానో అలాగే దీంతో అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి బాక్స్ లాగా అక్కడ హోల్ పడిపోతుంది అనమాట. ఇలా బాక్సుల్లాగా కొన్ని, అలాగే రౌండ్గా హోల్స్ లాగా కొన్ని మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. తర్వాత దీనికి వచ్చేసి పెయింట్ అయితే వేసుకుంటున్నాను. మనకి నచ్చిన కలర్ వేసేసుకోవచ్చు. మొత్తం పెయింట్ వేసుకున్నామంటే మనకి హోల్స్ అదంతా అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మొత్తం వైట్ కలర్ వేసుకున్న తర్వాత ఎక్కడైతే హోల్స్ పెట్టుకున్నామో అక్కడంతా బ్లాక్ కలర్ వేసుకుంటూ వస్తున్నా. పెయింట్ అంతా వేసిన తర్వాత దీన్ని అయితే బాగా ఆరనివ్వాలి. మొత్తం ఆరిపోయిన తర్వాత దీన్ని ఎలా వాడాలో చూపిస్తా చూడండి. ఇది పెయింట్ వచ్చేసి నేను స్ట్రైట్గా పెట్టాను అనమాట, మొత్తం కారింది. ఈ ఒక్క డబ్బాతో మన దగ్గర ఉన్న మొత్తం స్పూన్లు, గరిటెలు, నైఫ్లు అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు అండి. ఇలా పెద్ద పెద్దవి గరిటెలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా పెట్టేసుకోవచ్చు. స్పూన్స్ అన్నీ సైడ్కి పెట్టుకోవచ్చు, నైఫ్లు అన్నీ ఒక చోట పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ఫోర్కులు అలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా సైడ్కి పెట్టుకోవచ్చు. చిన్నవి స్ట్రాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకోవడానికి ఈ హోల్స్ పెట్టానండి. చిన్న చిన్న స్ట్రాలు అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న గరిటెలన్నీ ఒకే చోట ఉంటాయి. మనకు కావాలన్నప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లేస్ కూడా బాగా కలిసి వస్తుంది. ఒక్క డబ్బా మనం ఇన్ని పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం వాడే గరిటెలు, స్పూన్లు వాటిని బట్టి మనం ఈ హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా వేస్ట్గా పడేసే డబ్బాని ఇలా రీయూస్ చేసుకోవచ్చు మంచిగా. గరిటెలన్నీ ఎక్కడున్నాయని వెతుక్కోకుండా అన్నీ ఇలా పెట్టుకున్నామంటే ఏ గరిటె ఎక్కడుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ హోల్స్లోంచి ఈజీగా తీసుకోవడానికి, పెట్టుకోవడానికి, చూడడానికి అన్ని విధాలుగా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డబ్బానైతే తీసుకున్నాను. దీన్ని టూ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నా మిడిల్కి. దీనికి ఒక సైడ్ క్యాప్ ఉంది కాబట్టి ఏం పర్లేదు, దాన్ని పట్టుకొని యూస్ చేసుకోవచ్చు. ఇంకో సైడ్ ఏం లేదు కాబట్టి నేను ఒక చిన్న వీల్ని తీసుకొని దీనికి అంటించేస్తున్నా. దీన్ని పట్టుకోవడానికి, పెట్టడానికి అలాగా కొంచెం గ్రిప్ ఉంటుంది కాబట్టి ఇలా చిన్న వీల్ని దీనికి అంటించుకున్నామంటే ఇలా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ డబ్బాకు కూడా మొత్తం పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా ఆరిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఈ డబ్బాని ఎలా వాడాలో చూపిస్తాను. మనం తినేటివి ఉంటాయి కదా, ఏవైనా బ్రెడ్ కానీ, చిన్న చిన్న ద్రాక్షాలు కానివ్వండి, ఏవైనా కూడా చిన్న చిన్న ఐటమ్స్ తినేటివి స్నాక్స్ లాంటివి ఇలా ఒక చిన్న ప్లేట్లో పెట్టేసుకొని దీన్ని క్యాప్ లాగా పెట్టడానికి యూస్ చేసుకోవచ్చు. ప్రతిసారి ఒక గిన్నెని అలా వాడుకోకుండా ఇలా వాడుకోవచ్చండి. అలాగే ఏదైనా కర్రీ మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం టక్కున అట్లే చిన్న కప్పులలో, అలా పెట్టుకోకుండా ఇట్లా రేకులో పెట్టేసి మనం ఈ డబ్బాని ఇలా క్లోజ్ చేసామంటే దానికి ఒక మూతలాగా చాలా బాగుంటుంది. అలాంటి వాటన్నిటికీ ఆ డబ్బాని అయితే యూస్ చేసుకోవచ్చు. అలా మనకి నచ్చిన సైజులో నచ్చిన డబ్బాని అలా కట్ చేసి పెట్టుకున్నామంటే యూస్ చేసుకోవచ్చండి. తర్వాత ఇంకో పెద్ద డబ్బాని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి మొత్తం త్రీ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నా. మొత్తం మూడు భాగాల్లాగా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న అట్ట ముక్కలు బాక్సులు వస్తాయి కదా, అట్టపెట్టెలు, వాటన్నిటిని ఇలా తీసుకొని రౌండ్గా కట్ చేసుకుంటున్నా. వీటి క్యాప్ లాగా మూడు డబ్బాలని ఇలా పెట్టి కట్ చేసుకున్నామంటే ఈజీగా రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు.
తర్వాత వీటన్నిటికీ ఇలా అయితే అంటించేసుకుంటున్నాను. ఒకదానికైతే కింద ఉంది కాబట్టి అవసరం లేదు, లేని వాటికి ఇలా అంటించుకుంటున్నాను రెండింటికి. ఇప్పుడు మొత్తం ఈ మూడు డబ్బాలకు కూడా పెయింట్ వేసుకొని బాగా ఆరిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఎలా వాడాలో కూడా చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక అట్ట ముక్కను తీసుకున్నాను. తర్వాత వీటన్నిటిని ఈ మూడు డబ్బాలని కూడా పెయింట్ వేసుకున్నాం కదా, బాగా ఆరిపోయాయి. ఒక చిన్న వైర్ని అయితే తీసుకొని ఈ మూడు డబ్బాలని త్రీ ప్లేసెస్లో ఇలా స్ట్రైట్గా కట్టేసుకుంటున్నాను హోల్ పెట్టేసి. దీన్ని కట్టిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా హ్యాంగ్ చేసుకొని తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు, అలాగే ఎండు కరివేపాకు, అలాగే ఆనియన్స్ అయినా ఉల్లగడ్డలైనా ఏవైనా వేసుకోవడానికి ఇలా బాగా పనికొస్తుంది. ఇలా వేస్ట్గా పడేసే డబ్బాలని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పెళ్లి కార్డు అండి. ఈ పెళ్లి కార్డుని వచ్చేసి మనకి పాకెట్ లాగా వస్తుంది, అలాగే గట్టిగా వస్తాయి కొన్ని. వాటిని వచ్చేసి ఇలా కట్ చేసుకొని ఇలా తగిలి చేసుకున్నామంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా స్టిక్ చేసుకున్నామంటే ఇందులో ఒక చిన్న పెన్ను అలాగే ఒక న్యూస్ పేపర్ని కట్ చేసి ఇలా ఒక చిన్న బుక్ లాగా పెట్టేసుకున్నాను. ఏవైనా మనకి దినుసులు అలా అయిపోయాయి అన్నప్పుడు కొంచెం నోట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా ఉండేది ఆడవాళ్ళే కాబట్టి ఏమైనా రాసుకోవడానికి అందుకు పనికొస్తాయి. ఇలా యూజ్ చేసుకోవచ్చండి పెళ్లి కార్డులని. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.